అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే అమ్మా. బాగున్నా తల్లి.
ఏందన్న ఈ మంత్రివర్గ విస్తరణ రచ్చేంది అసలు? ఉన్నాయి ఆరు ఖాళీలు అయితే పన్నెండుకు మీద మంది పోటీ పడుతుండ్రు.
పన్నెండేంది?
మొన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసినాం మనం. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని నేనే గెలిపించిన అని చెప్పేసి. ఇప్పుడు సామాజిక న్యాయం ప్రకారము మంత్రివర్గ విస్తరణ చేస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరైతే రాదు. ఒక ముచ్చట వినబడుతుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి రాజగోపాల్ రెడ్డికి ఇస్తారేమో అనే ఆలోచన. అంటే ఎందుకంటే ఎంపీని గెలిపిస్తే నాకు ఇస్తారు అనే ముచ్చట చెప్పిండ్రు, అప్పుడు మాట ఇచ్చిండ్రు అని రాజగోపాల్ రెడ్డి దాన్ని లేవనెత్తుతుండు. ఇట్లా జరిగే అవకాశం ఉంటుందన్న?
అది కుటుంబ పంచాయతీ, అన్నదమ్ముల పంచాయతీ. మంచిగా
జానారెడ్డి ఆప్తుండు, ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తుండు నా పట్ల అంటాడు. పోయిండంట కదన్నా రేవంత్ రెడ్డి జైలుకి, మొన్న అసెంబ్లీలో చెప్తే తెలుసు.
ఏం ఇప్పుడు ఆయన పోయినా ఎందుకు పోయినా మనం చూడలేదా?
దాదాపు ఒక ఇరవై ఏండ్ల కోలే వదిలిపెట్టిర్రు కాబట్టి అక్కడ చెట్లు పెరిగినాయి, అది అడవి కాదు అంతకు ముందని మాట్లాడి అఫిడవిట్ దాఖలు చేసి వచ్చిర్రట.
వందల ఏళ్ళ నుంచి ఆ
పదివేల కోట్లు తెచ్చుకున్నామని వాళ్ళే అంటారు, ఇవి ప్రభుత్వ భూములని వాళ్ళే అంటారు, ఇవి అడవులు కావని వాళ్ళే అంటారు. ఇంత జరిగినాక కూడా హెచ్సి భూముల వివాదం దేశం దాటిపోయినాక కూడా ఇలా పొద్దుగాల భట్టి విక్రమార్క గారు కానీ శ్రీధర్ బాబు గారు కానీ ఏం మాట్లాడతారంటే, మేము అక్కడ ఒక చెట్టు నరకలేదు, ఒక చెట్టు ముట్టుకోలేదు, అడవిని ధ్వంసం చేయలేదు, అక్కడ మూగ జీవాలు లేవని చెప్తా ఉన్నారు. రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం మంతనాలు జరుపుతున్నాం, ఇంకా మావోయిస్టులు అనే పదం వినబడది అట్లా ఇట్లా అని అంటుండ్రు. ఎట్లుండబోతుందన్న ఈ వ్యవస్థ అనేది?
మావోయిస్ట్ అనేది ఒక సిద్ధాంతం.
అందరికీ నమస్తేనుల్లా, ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇలా చాలా అంశాలు మన దగ్గర మాట్లాడడానికి gade innaiah దగ్గరికి వచ్చిన అన్నతో మాట్లాడదాం చాలా అంశాలు. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే అమ్మా. బాగున్నా తల్లి.
మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలు చర్చకు వస్తున్నాయి అన్న. ఆ అంశంలో భాగంగానే ఇలా సిఎల్పి సమావేశం కూడా పెట్టిండ్రు. ఏందన్న ఈ మంత్రివర్గ విస్తరణ రచ్చేంది అసలు?
అంటే మనకేదైతే తెలంగాణ రాష్ట్ర శాసనసభ్యుల సంఖ్య ప్రకారము మనకి ఇంకా ఆరుగురు మంత్రులు బాకీ ఉన్నారు. అంటే ఆరుగురు మంత్రులని ఏర్పాటు చేసుకునే అవకాశం చట్టం మనకి కల్పించింది.
ఇప్పుడు దాదాపు పన్నెండు మంది ఉన్నారు ముఖ్యమంత్రితోటి, ఏడుగురు అయితే పంతొమ్మిది మంది అవుతారు. దానికి మించడానికి వీల్లేదు. ఇక్కడ భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారము ఆ రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్య మీద ఆధారపడి మంత్రులు ఎంతమంది అనేది ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నట్టు. అయితే ఈ ఆరుగురు మంత్రులు ఇప్పుడు పదిహేను నెలలు అయిపోయాయి లేక. ఈ ఆ ఈ ఆరుగురు మంత్రులకు సంబంధించిన దాంట్లో పదిహేను నెలల నుంచి ఇక ఊరించుకుంటా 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 నడుపుతా వస్తున్నారు. ఎప్పటికీ ఏదో ఒక ముహూర్తం పెట్టడం, మళ్ళీ దానికి ఏదో శనిగుండం అనడం, మళ్ళీ దానికి ఏదో అడ్డంకి అనడం అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఒకసారి పార్లమెంట్ ఎన్నికలు అన్నారు, అది పోయిన తర్వాత మళ్ళా ఎన్నికల కోడ్ అని ఇంకేదో అన్నారు, ఎమ్మెల్సీ కోడ్ అన్నారు, ఇంకేదో అన్నారు, ఇట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. చివరికి ఇక ఏదో మొన్న ఉగాది ముహూర్తం అని మళ్ళీ అది కూడా చెప్పిండ్రు. ఆ ఉగాది ముహూర్తం కూడా మరి వాళ్ళకి శనీశ్వరమా తెలంగాణకేమో కానీ మళ్ళీ అది కూడా లేకుండా అయిపోయింది. చివరికి ఇప్పుడు మనకు కనపడేది ఏంటంటే పంచాయతీ ముదిరిపోయింది. నాకు కావాలంటే నాకు కావాలంటే నాకు కావాలంటే నాకు కావాలనే వాళ్ళు బాగా పెరిగిపోయారు.
ఉన్నాయి ఆరు ఖాళీలు అయితే పన్నెండుకు మీద మంది పోటీ పడుతుండ్రు.
పన్నెండు ఏంది, నలభై మంది అయినా కొట్లాడతారు వాళ్ళు.
నలభై
వాళ్ళు ఉన్నది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మంత్రులు పోతే కొన్ని విప్పులు గిప్పులు పోతే ఉన్నది నలభై మంది బాకీ ఉన్నారు. ఏ పదవి లే పెద్ద పెద్ద పదవులు లేకుండా ఉన్నది ఖాళీగా ఉన్న ఎమ్మెల్యే మాత్రమే పిలువబడుతూ ఉన్నటువంటి వాళ్ళు సుమారు నలభై మంది దాకా ఉన్నారు. ఇది వాళ్ళు అరవై నాలుగులో మంత్రులు పోతారు, మంత్రులు పోయిన తర్వాత కొంతమంది విప్పాయ, చీఫ్ విప్పాయ, అది ఇది స్పీకర్ బాయ, ఇట్లా అన్నీ పోయిన తర్వాత మిగిలిన ఇంకా నలభై మంది దాకా ఉన్నారు వాళ్ళు. ఈ నలభై మంది కూడా ఆశిస్తారు, నేనేం తక్కువ అంటారు, నేను ఎవరికంటే తక్కువ అంటారు. మొదటిసారి మంత్రి పదవి చేయకుండా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కంటే మేమేం తక్కువ అంటున్నారు. ఆయన మంత్రి కూడా చేయలే కదా, డైరెక్ట్ ముఖ్యమంత్రి అయిండు. అట్లనే మిగతా వాళ్ళు కూడా ఎమ్మెల్యే కాని వాళ్ళు కూడా, ఒక్కసారి ఎమ్మెల్యే కాని వాళ్ళు కూడా మంత్రులు అయినరు. కాబట్టి మేము మేము ఎవరికంటే తక్కువ, దేంట్లో తక్కువ, చదువులో తక్కువనా, డబ్బుల్లో తక్కువనా, దొంగతనాలు చేయడం తక్కువనా, మోసాలు చేయడం తక్కువనా, ఏ ఏ పని చేయడంలో తక్కువ అని అనుకునే వాళ్ళు ఎవరికి వాళ్ళు దాదాపుగా అందరూ ఉన్నారు.
ఆశావాహులు అందరు ఉంటారన్న, ఆశ ఎవరికైనా ఉంటది, నాకు ఉంటది, ఇంకా వేరేటోళ్ళకు ఉంటది. కాకపోతే బహిర్గతంగానే అంటే నాకు తక్కువనా, నేను అందరినీ గెలిపించిన పార్టీలో నాకే సత్తా ఉంది. మొన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసినాం మనం, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని నేనే గెలిపించిన అని చెప్పేసి. ఇది దేనికి దారితీస్తుంది అన్న అసలు ఇట్లా మాట్లాడడం? ఒకటి గడ్డం వివేక్ వెంకటస్వామి, ఇటు పోతే ప్రేమ్ సాగర్ రావు, వీళ్ళందరూ బయటకు వస్తా ఉన్నారు. ఇట్లా ఇన్ని రోజులు ఆశ లోపలనే ఉండే, ఇప్పుడు బయటకు వ్యక్తం చేస్తా ఉన్నారు. దేనికి దారి తీయొచ్చు ఈ అంశం?
అంటే వాళ్ళు వాళ్ళ సీనియారిటీ ప్రకారం అనుకో, డబ్బు ప్రకారమే అనుకో, లేకపోతే మీరు అన్నట్టు నేను లేకపోతే అసలు congress party గెలవనే పోవు, నేను నా వల్లనే congress party వచ్చిందని ప్రగల్భాలు పలుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అదే రాజగోపాల్ రెడ్డి సంవత్సరం క్రితమే తొడగొట్టి మీసం మెలేసి డామ్ డూమ్ అని చెప్పి రాజీనామా చేసి congress party ఈ ఈ తెలంగాణలో మళ్ళా నేను బతుకున్నంత కాలం దాన్ని రూపురేపులు లేకుండా చేస్తానని మాట్లాడిండు కదా. అమిత్ షాని పిలుచుకొని అందరిని పిలుచుకొని ఏమేమో చేసి పడరాని పాటు పడ్డాడు. మరి ఆ రోజు మాట్లాడేది నిజమా, ఇప్పుడు మాట్లాడేది నిజమా? ఏది నిజమని నమ్మాలా? అదే మనిషి కదా. కాబట్టి నాకు తెలిసినంత వరకు రాజగోపాల్ రెడ్డి అయినా, ప్రేమ్ సాగర్ అయినా, వివేక్ గడ్డం వివేక్ అయినా, లేకపోతే ఈవెన్ వాళ్ళ వాళ్ళ అన్న గడ్డం వినోద్ అయినా, లేకపోతే ఇంకా అనేక మంది ఎవరెవరైతే, ఎవరు తక్కువ అమ్మా ఇప్పుడు? ఎవరు తక్కువ దీంట్లో? ఎవరు తక్కువ లేరు కదా. ఇంకా వీళ్ళు కాక ఎమ్మెల్యేలు కాక ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు కదా. షబ్బీర్ అలీ ఉన్నాడు, మైనార్టీ కోట ఖాళీ ఉన్నది, మైనార్టీలకు ఇవ్వలేదు, నేను మా మైనార్టీలకు ఇవ్వలేరని ఆయన కొట్లాడుతాడు. మళ్ళా రాములమ్మ మాట కూడా వినపడతా ఉన్నది, కోదండరామ్ మాట కూడా వినపడతా ఉన్నది. ఎమ్మెల్సీలు నేను చెప్పేది. ఇట్లా ఎమ్మెల్సీలలో కూడా చాలామంది ఆశ addanki dayakar నేనేం తక్కువ, నాకు ఎప్పుడూ రావాల్సి ఉండే, నేనేం తక్కువ అని ఆయన కూడా ఆయనకు ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఎమ్మెల్సీలైనా ఎమ్మెల్యేలైనా ఎవ్వరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారనేది మనకు కనపడుతుంది. కానీ నాకు తెలిసినంత వరకే ఇప్పుడున్న దాని ప్రకారము ఇక రెడ్లకి ఇంకా ఇచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అయినరు, వాళ్ళు కష్టము. ఇస్తే ఇస్తే ఒక్కటి ఏదైనా ఇస్తే ఇస్తారేమో కానీ అంతకు మించి ఎక్కువ ఇవ్వడం అనేది అసాధ్యం. ఇక ఇక ఉన్నది బీసీలలో బీసీలలో ఒకరు కానీ ఇద్దరు కానీ అంటున్నారు. ఒక్కరికైతే ఖచ్చితంగా వస్తుంది బీసీలకి, అక్కడికి రెండు అవుతాయి. తర్వాత ఇప్పుడు ఆది ఎస్టీలలో ఆదివాసీ నుంచి మన ములుగు మా ఏదైతే మన అక్క ఉన్నదో ఆమె ఒక్కటి ఉన్నది, కానీ లంబాడా కమ్యూనిటీ నుంచి ఎవరు లేరు అనేది అదొకటి ఉన్నది. ఆడికి వాళ్ళ కోటి ఇవ్వాలనేది కూడా ఆ డిమాండ్ కూడా ఉన్నది. మైనార్టీలు మైనార్టీలు ఈ రాష్ట్రంలో పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను శాతం ఉన్నాం, మేమేం తక్కువ మాకెందుకు ఇయ్యరని ఆడు వాళ్ళు కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మేము ఓట్లేసి గెలిపించినాం, రావడానికి మేమే కారణం అనే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోటి కావాలంటున్నారు, అక్కడికి వాళ్ళు అవుతుంది. సీతక్కాయే కో కోదండరామాయే, సీతక్క ఆదివాసుల నుంచి ఉంటే అక్కడ బంజారా కోటి ఇవ్వాలి. వాళ్ళకు బంజారా ఒకటి, బీసీ ఒకటి, ఓసీ ఒకటి, అంటే రెడ్లు ఒకటి, తర్వాత దళితుల నుంచి ఒకటి తీసుకుని మైనారిటీ నుంచి ఒకరు తీసుకున్న తర్వాత ఇంకా దాదాపుగా దగ్గర దగ్గరికి వచ్చేసే, ఇంకా మీకు అంతకు మించి ఇంతమందికి ఎక్కడి నుంచి అవకాశం వస్తుంది? వాళ్ళు కూడా కంపోజిషన్ చూసుకోవాలి కదా. సరే, ఆ బీసీల పేరుతోటి, ఎస్సీల పేరుతోటి, ఎస్టీల పేరుతోటి, లేకపోతే ఆ కులం పేరుతోటి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉద్ధరిస్తారా అంటే ఉద్ధరించకపోవచ్చు. వాళ్ళేం పెద్దగా ఉద్ధరించేదేం లేదు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ కోటరీ, వాళ్ళ స్వలాభం, వాళ్ళ వ్యాపారాలు అవే చేసుకుంటారు. కానీ ఆ జాతిని ఎక్కడ ఉద్ధరిస్తారు? లేదు. కానీ పని ఆ జాతి పేరు చెప్పుకొని మా జాతి వద్దా, ముదిరాజులు వద్దా, ముదిరాజులు ఎవరున్నారు, మున్నూరు కాపు వద్దా, మున్నూరు కాపులు ఎవరున్నారు, లేదా ఫలానా వాళ్ళు గౌ ఎవరున్నారు అనే చర్చ బాగా బలంగా ముందుకు తీసుకొస్తుంటారు.
ఇప్పుడు నింపిన పన్నెండుల సామాజిక న్యాయం జరగాలి అంటే రిజర్వేషన్ల ప్రకారం సామాజిక న్యాయం జరగాలి. ఈ ఆరులో సామాజిక న్యాయం చేసుకుంటే ముందడుగు పోతారంటారా అన్న?
ప్రయత్నం అయితే ఢిల్లీ వాళ్ళు ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే నలభై రెండు శాతం బీసీ జనాభా ప్రాతిపదికగా మేము కట్టుబడి ఉంటాం, వాళ్ళకి తగిన సామాజిక న్యాయం చేస్తామని ఏదైతే మాట్లాడారు, కులాల వారీగా కులాల వారీగా వాళ్ళ వాళ్ళ వాటా దామాషా ప్రకారం న్యాయం చేస్తామని ఏదైతే చెప్తున్నారో దానికి కొద్దిగా అటు ఇటు అన్న ఉండాలి కదా. మొత్తంగా తరాజులో పెట్టి జోకినట్టు లేకున్నా కానీ మరీ ఆ భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటే చూసేటోడు కూడా నవ్వుకుంటాడు కదా, ఏ వీడు ఉత్త వా వాగుడోడు ఉన్నట్టున్నది, వీడు వీడు మాటలు ఎక్కువ ఉన్నాయి చేతలు తక్కువ ఉన్నాయి అని అనుకుంటారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి దాంట్లో వాళ్ళు ఏదైతే బీజేపీని డిమాండ్ చేస్తున్నారో లేకపోతే ఇతర పార్టీలను డిమాండ్ చేస్తున్నారో వాళ్ళు ఆచరించి కదా మిగతా వాళ్ళని చేయాల్సింది.
అవును.
కాబట్టి ఢిల్లీ వాళ్ళు, ఇక్కడ ఒక జాతీయ పార్టీ, ఒక రాష్ట్రంలో ఏదైనా ఇటువంటి తేడా వస్తే అది బయట రాష్ట్రాల్లో కూడా ప్రభావం పడుతుంది.
ప్రభావం చూపెడతది.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ తగిన రీతిలో ఎక్సర్సైజ్ చేస్తున్నట్టే. లేకపోతే పదిహేను నెలలు అయింది కదమ్మా.
అవు.
ఇప్పుడు అతి ముఖ్యమైన శాఖ ఎడ్యుకేషన్ అనేది, విద్యాశాఖ.
విద్యాశాఖ.
మరి విద్యాశాఖకి మంత్రి లేకుండా
ఆ శాఖ ఆయన దగ్గరనే పెట్టుకుంటారంట కదా.
ఆయన దగ్గర పెట్టుకున్నాడు.
ఇప్పటికి కూడా అసెంబ్లీలో అదే చెప్తుండ్రు కదా, అది ఇప్పటికి కూడా ఎవరికి ఇయ్యను అని చెప్పేసి.
మరి ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర ముఖ్యమంత్రి బాధ్యత నిర్వహించడమే చాలా కష్టం, సమయం సరిపోదు.
అవును.
వాస్తవంగా ఏ ఎవ్వరు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఆ ముఖ్యమంత్రి స్థానంలో మిమ్మల్ని తీసుకుపోయి పెట్టినా నన్ను తీసుకుపోయి పెట్టినా దానికి ఉన్నటువంటి ఆ ఒత్తిళ్ళు, దానికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, గొడవలు అవన్నిటి రీత్యా వాళ్ళు ఉన్నదాన్ని చదువుకోవడం రోజు పద్దెనిమిది గంటలు పనిచేసినా సరిపోదు. ఏది ఆయన వర్క్ ఫైళ్ళు ఆయన దగ్గరికి వచ్చే ఫైళ్ళ ప్రకారం చూసుకుంటే, మరి ఇక ఇతర డిపార్ట్మెంట్లు ఎక్కడ చూసుకుంటే అందులో ప్రధానమైనటువంటి ఏంటి? విద్య, వైద్యం ప్రజలకు అవసరమైనవి.
ఉమ్.
సరే, ఫైనాన్సు అది ప్రజలకు సంబంధం లేదు, ప్రజల జీవితాలు రోజువారీ జీవితాలతో సంబంధం లేదు, ముడిపడి లేదు.
ఉమ్.
అది రోజువారీ ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్నది విద్య, వైద్యము, ఉపాధి, సంక్షేమ పథకాలకు సంబంధించిన డిపార్ట్మెంట్లు.
ఉమ్.
ఇవే కదా ప్రజలకు అవసరమైనవి.
అవు.
ఇప్పుడు ఇరిగేషన్ మంత్రి ఉంటాడు, అది ఏం ప్రజలకు ఏం రోజువారీ ఏముంటుంది ఆడ? కాంట్రాక్టర్కి ఆ ఇరిగేషన్ మంత్రికి ఇతరత్ర దానికి సంబంధం ఉంటుంది. ఫైనాన్సు ఫైనాన్స్ వానికి ప్రజలకు ఏముంటుంది ఆడ? స్కీములు ఏమన్నా ఉంటే ఎవడో ఆ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చే వెల్ఫేర్ డిపార్ట్మెంట్, శాంతి భద్రత, హోమ్ మినిస్టర్, అది చాలా ముఖ్యమైంది.
ఉమ్. శాంతి భద్రతలకు కూడా లేదు. ఉమ్.
శాంతి భద్రతలు అనేవి ప్రతి పౌరునికి రోజువారీ పౌర స్వేచ్ఛతో ప్రజాస్వామ్యాన్ని ఈ సమాజంలో ఉంచాలనుకుంటే ఆ పోలీస్ విభాగంతో అతి ముఖ్యంగా నడుస్తూ ఉన్నది.
ఉమ్.
ప్రతి పనికి ఇప్పుడు పోలీసే కదమ్మా.
ఉమ్.
ప్రతి పని ఇవాళ పోలీస్ స్టేషన్ల చుట్టే తిరుగుతూ ఉన్నది. భూమి సమస్య అక్కడే తిరుగుతూ ఉన్నది, పెళ్ళ మూడు సమస్య అక్కడే తిరుగుతూ ఉన్నది, ఇంకా అనేక రకాలైనటువంటి కుటుంబ తగాదాలు అక్కడికే పోతున్నాయి. గ్రామంలో కుల సమస్యలు అక్కడనేనా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వాళ్ళదేనా.
ఉమ్.
మరి ఇన్ని ఇలా ఆయనకి హోంశాఖ ఆయన దగ్గరనే ఉన్నది, ఎడ్యుకేషన్ ఆయన దగ్గరనే ఉన్నది, మున్సిపల్ ఆయన దగ్గరనే ఉన్నది. మున్సిపల్ అనేది దాదాపుగా మన జనాభాలో దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ జనాభా మున్సిపాలిటీస్లోనే జీవిస్తూ ఉన్నారు, మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్.
అవును.
ఎందుకంటే హైదరాబాదే దగ్గర దగ్గర నాలుగు కోట్లలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హైదరాబాద్లోనే ఉంటుంది.
అవును.
మిగతా మొత్తం మున్సిపాలిటీ తీసుకుంటే దగ్గర దగ్గర ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ జనాభా పట్టణాల్లోనే ఉన్నారు, మున్సిపాలిటీ పరిధిలోనే ఉన్నారు.
ఉమ్.
మరి ఇంత జనాభా నివసిస్తున్నటువంటి మున్సిపాలిటీ మున్సిపల్ శాఖ ఆయన దగ్గరనే ఉండే, ఇట్లా అన్ని దగ్గర పెట్టుకొని ఆయన ఏం పని చేస్తాడు?
ఉమ్.
ఎన్ని గంటలు పని చేస్తాడు? మనిషికి ఎంత ఉన్నా కానీ ఎక్కువ ఎక్కువ పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పని చేయగలుగుతారు, అంతకుమించి అయితే చేయలేడు కదా. అది చాలా నిజాయితీగా చాలా కమిట్మెంట్ తోటి చేస్తే అది కూడా.
ఉమ్.
ఇక ఆయనకి మనం చూస్తూనే ఉంటే ఓ ఇప్పటికి ఎన్ని యాభై సార్లు అయిందా ఢిల్లీ ఢిల్లీ టూరు?
<laughs> ఉమ్.
ఢిల్లీ యాభై ఇంటూ ఒక్కరోజు వేసుకున్న యాభై రోజులు కదా, ఒక్కరోజు కంటే ఎక్కువ ఉన్న రోజులు కూడా ఉన్నాయి.
అవును. అవును.
దగ్గర డెబ్బై ఐదు రోజులు పోయినా అంటే రెండు నెలల పదిహేను రోజులు పోయినా, పదిహేను నెలల్లో రెండు నెలల పదిహేను రోజులు ఢిల్లీకి పోయా.
ఉమ్. ఉమ్.
విదేశాల పేరుతో ఒక నెలన్నా పోయి ఉంటుంది, మళ్ళీ ఇవాళ రేపుట్లో పోతాడు అంటున్నారు.
ఉమ్. జపాన్ పోతాడట. ఆ.
మళ్ళా మధ్యకాలంలో పార్టీ పని, ఎన్నికలు వచ్చాయి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, ఇంకేదో ఎన్నికలు వచ్చాయి, దానికి పోయినా ఒక నెల రెండు నెలలు.
ఉమ్. ఉమ్.
మరి ఎక్కడ ప్రజల కోసం కేటాయించే పని ఎక్కడ ఏడ చేస్తున్నాడు? ఓ కట్టలు కట్టలు అవుతున్నాయట ఫైళ్ళు.
ఉమ్.
నువ్వు ప్రజలతో కలవకపోతివి, ప్రజలకు కలిసే అవకాశం లేకుండా అయిపోయా. ఎవరో చెప్తున్నారు ఎమ్మెల్యే, అరే మేము చూడకనే ఆరు నెలలు అయింది మా ముఖ్యమంత్రిని అని, congress party ఎమ్మెల్యే.
ఉమ్. మరి పద్దెనిమిది గంటలు పని చేస్తుండ్రట, ఎవరికి కనబడకుండా ఏడ తిరుగుతుండ్రు అన్నట్టు అన్న.
ఆయనే చెప్పాలి మరి.
రైట్ అన్న, ఇప్పుడు సామాజిక న్యాయం ప్రకారము మంత్రివర్గ విస్తరణ చేస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరైతే రాదు. ఒక ముచ్చట వినబడుతుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి రాజగోపాల్ రెడ్డికి ఇస్తారేమో అనే ఆలోచన. అంటే ఎందుకంటే ఎంపీని గెలిపిస్తే నాకు ఇస్తారు అనే ముచ్చట చెప్పిండ్రు, అప్పుడు మాట ఇచ్చిండ్రు అని రాజగోపాల్ రెడ్డి దాన్ని లేవనెత్తుతుండు. ఇట్లా జరిగే అవకాశం ఉంటుందన్న?
అది వాళ్ళిద్దరు తేల్చుకోవాలమ్మా. అది కుటుంబ పంచాయతీ, అన్నదమ్ముల పంచాయతీ.
ఉమ్.
ఆ కోమటిరెడ్డి బ్రదర్స్గా బ్రాండ్ మా బ్రాండ్ మాస్టర్స్గా ఉన్నారు కదా, వాళ్ళు తేల్చుకోవాలా.
ఉమ్.
ఎవడు ఉండాలో నువ్వు తేల్చుకో.
ఉమ్.
ఇప్పుడు నల్గొండకి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద శాఖతోటే ఆయన ఉన్నాడు.
ఆ.
విప్పులు ఉన్నారు. మొన్ననే ఇచ్చిన మొన్న మూడు ఎమ్మెల్సీలు ఇస్తే రెండు ఎమ్మెల్సీలు నల్గొండకే కదమ్మా.
అవును.
addanki dayakar అయినా శంకర్ నాయక్ అయినా నల్గొండ నుంచే కదా.
ఉమ్.
మరి ఇప్పుడు వాళ్ళు తక్కువ ఏమున్నది ఆడ చెప్పండి? నల్గొండ జిల్లాకి ఏమన్నా తక్కువ చేసిండ్రా?
ఉమ్.
దాదాపు అన్ని పదవులు ఉన్నాయి కదా. జానారెడ్డి క్రూరుద్ధుడు, ఆయన అక్కడి నుంచే ఉండే.
ఉమ్.
ఇంకా
జానారెడ్డి ఆప్తుండు, ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తుండు నా పట్ల అంటాడు రాజగోపాల్ రెడ్డి.
ఇప్పుడు మన శాసన మండలిలో నాయకులు నల్గొండ నుంచేనా.
అవును.
మరి ఇక నల్గొండకి ఇంకా ఏం కావాలా? ప్రాంతాల వారిగా జిల్లాల వారిగా తీసుకున్నప్పుడు, ఉమ్మడి పది జిల్లాలు తీసుకున్నప్పుడు అన్ని జిల్లాలకు కూడా వాళ్ళకి ఇప్పుడు నిజామాబాద్కి ఒక్కరు కూడా లేరు.
ఉమ్.
అక్కడి నుంచి ఏదో చేయాలి కదా. ఆదిలాబాదు అక్కడి నుంచి చేయాలా. మరి ఇక అన్ని జిల్లాలు చూసుకోవాలి కదా. ఇప్పుడు వరంగల్ నుంచి ఇద్దరు ఉన్నారు,
ఉమ్.
మహబూబ్నగర్ నుంచి ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఇద్దరు ఉన్నారు. మహబూబ్నగర్ నుంచి ఇద్దరు, నల్గొండ నుంచి ఇద్దరు, ఖమ్మం నుంచి ఇద్దరు, వరంగల్ నుంచి ఇద్దరు, ఎనిమిది మంది ఈ నాలుగు జిల్లాల్లోనే అయిపోయాయి.
అవును.
మిగతా జిల్లాలు కూడా రావాలి కదా. ఆడ ఉన్నాయే పంతొమ్మిది.
ఉమ్.
ఉమ్మడి పది జిల్లాల రీత్యా చూసుకున్నప్పుడు కనీసం హైదరాబాద్కి ఇప్పటివరకు లేరు.
ఉమ్.
ఇంత జనాభా ఉన్నది, హైదరాబాద్కి మంత్రే లేడు. మరి హైదరాబాద్ ప్రజలు ఎక్కడ పోవాలా?
ఉమ్.
కాబట్టి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని చేయాలన్నప్పుడు ఇట్లా మొన్న వీళ్ళు ఉత్త పిచ్చివాగుడు వాగుడు. అరే నువ్వు గెలిపించుడేంద్రా నాయన, ప్రజలు గెలిపించారు కాంగ్రెస్ పార్టీని, ఎవ్వడు గెలిపించలే.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఈ రాష్ట్రంలో congress party ప్రభుత్వం ఉందంటే అది ప్రజల విజయము. ఏ నాయకుడు కష్టపడి చెమటోడ్చి రెక్కలు ముక్కలు చేసుకొని ఏ పల్టీలు కొట్టి చేసింది ఏమి లేదు. ఎవడేం చేసిండమ్మా? ఒక్క సత్యాగ్రహం చేసిండా?
ఉమ్.
ఒక పాదయాత్ర చేసిండా? లేకపోతే ఒక ప్రజల్లో పోయి యుద్ధం చేసిండా? ఏం చేసిండ్రు వీళ్ళు?
జైల్లో పోయిన వాళ్ళ, లేకపోతే అరెస్ట్ అయిన వాళ్ళ, లేకపోతే ప్రజల సమస్యల కోసం ఏ ప్రజల మీద ఒక్క లాఠీ పడొద్దు.
పోయిండంట కదన్నా రేవంత్ రెడ్డి జైలుకి, రేవంత్ రెడ్డి గారు పోయిండ్రంట కదా మొన్న అసెంబ్లీలో చెప్తే తెలుసు.
ఏం ఇప్పుడు ఆయన పోయినా ఎందుకు పోయినా మనం చూడలేదా? ఏ కేసులలో పోయిండు, ఎందుకు పోయిండో మనం చూడలేదా? చూసినాం కదా. ఇప్పుడు పోయిన ఒకసారి ఏమో జన్వాడ మీద పోయిండు, ఒకసారి ఏమో ఓటు నోటు కేసులో పోయిండు. నాకు తెలిసిన కాడికి ఈ సందర్భాల్లో పోయిండు. కాకపోతే కొన్ని సందర్భాల్లో హౌస్ అరెస్ట్ అయితే అయిండేమో కానీ జైలుకి ఇంకెప్పుడు పోయిండు? నాకు తెలిసేది రెండు సార్లు. నాకు తెలియక ఏదన్నా ఉంటే మీరు చెప్పారు.
<laughs>
కాబట్టి జన్వాడ నువ్వు అదేదో మీ వ్యక్తిగత ఉన్నది, మరి జైలుకి పోయినోడివి, మరి జన్వాడ ఏం చేసినావు ఇప్పుడు? నిజంగా దాని మీద ఎంతో పరిశోధన చేసి న్యాయాన్యాయాలు చూసుకొనే కదా నువ్వు ఆ రోజు దాని మీద పోయి డ్రోన్లు వేసి ఏమో చేసినావు కదా. మరి అలా డ్రోన్లు ఎక్కడ బాయా, హెలికాప్టర్లు ఎక్కడ బాయా, విమానాలు ఎక్కడ బాయా, అక్కడ జరిగేటువంటి మొత్తం దందాలు ఎంత బాయా? మరి నువ్వు ఆయన ఇద్దరు కాము మొత్తం అలాయి బలాయి తీసుకున్నారా ఏంది? మీరిద్దరు ఒకటే అయిపోయిందా మరి? మరి ఇప్పుడు ఎందుకు దా విషయం ఎవరు ఎత్తలేవు? మాట్లాడాలి కదా. ఏ సమస్య మీదనైతే నువ్వు జైలుకు పోయినావో ఆ సమస్య చాలా ప్రాధాన్యత కూడింది అంశమే కదా, మరి ఎందుకు మాట్లాడతలేవు? సరిగా అది అది ఓటు నోటు అంటే అది వేరే విషయం, దానికి ఏం ఇప్పుడు మా చేయగలిగేది కూడా ఏం లేదు. మరి ఇక ఇంతకు మించి పోయింది ఎక్కడ? ఎవరు పోయిండ్రు? కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎవరు పోయిండ్రు చెప్పండి, ఒక్కరు చెప్పండి, ఒక్క పేరు చెప్పండి. పొంగులేటి పోయిండా, బట్టి పోయిండా, పొన్నం పోయిండా, సీతక్క పోయిందా, జూపల్లి పోయిందా?
<chuckles>
ఎవరు పోయిండమ్మా?
పోలే, ఎవరు పోలే.
మంత్రులలో ఎవరు పోయిండ్రు? మరి ప్రజలు మార్పు కావాలనుకున్నారు, ప్రజలు ప్రజలు పోయిండ్రు జైళ్ళకి, ప్రజలు తిన్నారు లాఠీ దెబ్బలు, ప్రజలు అరెస్టులు అయ్యారు, ప్రజలు జైల్లోకి పోయారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు, కేసులు ఇంకా కేసుల్లో తిరుగుతూ ఉన్నారు. కానీ వీళ్ళు ఏం చేసిండ్రమ్మా? తొమ్మిదిన్నర సంవత్సరాల ఆనాటి పాలన మీద కుటుంబ పాలనను, కోటరీ పాలనను, లేకపోతే అవినీతి పాలనను, లేకపోతే ఇంకా తొమ్మిదిన్నర సంవత్సరాలు అయింది కాబట్టి అంతకాలం అవకాశం ఇచ్చినాం, ఓసారి congress party కూడా అవకాశం ఇద్దాం, కృతజ్ఞత తెలుపుకుందాం, కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మనం కృతజ్ఞతగా ఉందామనే అభిప్రాయం, అనేక రకాల అభిప్రాయాలతోటి ఆలోచనలతోటి ఆ రోజు మార్పు కావాలనుకున్నారు. దానికి దో ప్రజలు సిద్ధమైంది చేసింది. కానీ వీళ్ళు ఏం చేసిండ్రమ్మా? వీళ్ళు తన్నుకోకపోతే ఇంకా పది సీట్లు వచ్చేది.
<chuckles>
ఇప్పుడు ఎట్లయితే మంత్రుల కోసం తన్నుకుంటారో అప్పుడు కూడా తన్నుకున్నారు కదా.
నాకు కావాలంటే నాకు కావాలి టికెట్ అని.
నాకు కావాలంటే నాకు కావాడా, ఏవి నా ఓడు అంటే నా ఓడు, నీ ఓడు అంటే నీ ఓడు. కాబట్టి ఆఖరికి కాంగ్రెస్ జాతీయ congress party నిర్ణయాన్ని కూడా కాదని కూడా ఒక ఇంటి నుంచి రెండు టీకాలు తెచ్చుకున్నారు కదా కొట్లాడి.
అవు
కాబట్టి నాకు తెలిసినంత వరకు ప్రజలు పట్టం కట్టిండ్రు. పట్టం కట్టినందుకు ఎంతో ప్రజల మీద గౌరవంతో, ప్రజల మీద ప్రేమతోటి, కృతజ్ఞతతోటి వాళ్ళు పాలన చేస్తే ప్రజలు హర్షిస్తారమ్మా. పదిహేను నెలల నుంచి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనేనా? ఏ ఏం ఏం జరుగుతూ ఉన్నది?
అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ పోతున్నాం, అంత మంచిగానే చేస్తున్నాం, కావాలనే ప్రతిపక్షాలు లొల్లి పెడుతున్నాయి అంటుండ్రు కదన్న.
అరే ప్రతిపక్షాలు ఎంతమ్మా, పిడికడి మంది వాళ్ళు, వాడు ఎంతమంది అమ్మా ప్రతిపక్షాలు? అందులో బీజేపీ మాట్లాడనే మాట్లాడతలేదు. వాడు ఏం మాట్లాడుతారు? మాట్లాడేదల్లా అంతో ఇంతో బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎంతమంది? అంత కొడితే ఓ పది మంది, ఇరవై మంది, యాభై మంది మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? ప్రజలు. ఇవాళ గ్రామీణ ప్రాంత లగచర్లలో ఎవరు కొట్లాడిండ్రు? ప్రజలు కొట్లాడిండ్రు. ప్రజలు కదా కొట్లాడింది. గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూలో విషయాల్లో నిరుద్యోగులు వాళ్ళు కదా విద్యార్థి కొట్లాడింది. ఎవరు కొట్లాడిండ్రు? అనేక రకాల సమస్యల మీద ప్రజలు వాళ్ళు ఎక్కడికక్కడికి వాళ్ళు వచ్చి కొట్లాడుతున్నారు. కానీ ఎవడో పోయి వాళ్ళు లేపితే లేస్తారా? ఇప్పుడు మన హెచ్సిలో కొట్లాడిండ్రు, విద్యార్థులు కొట్లాడిండ్రు. అరే వాళ్ళు ఈ రాష్ట్రం కాని వాళ్ళు ఉన్నారు, ఈ దేశం కాని వాళ్ళు ఉన్నారు, ఈ భాష తెలియని వాళ్ళు ఉన్నారు, తెలుగు తెలుగు మాట్లాడే చేత కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొట్లాడిండ్రు. అట్లా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు కొట్లాడిండ్రు, ఉస్మానియా వాళ్ళు కొట్లాడిండ్రు, మా భూములు అమ్మొద్దని కొట్లాడిండ్రు, మా యూనివర్సిటీలో పొలిటికల్ జోక్యం వద్దని కొట్లాడిండ్రు, ఆంక్షలు పెడితే ఆంక్షలు వ్యతిరేకంగా కొట్లాడిండ్రు. కానీ హైకోర్టు పేరుతోటి వంద ఎకరాలు ఇస్తుంటే ఓరి నాయనా, ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీరా, ఇక్కడ శాస్త్రవేత్తలు తయారవుతారు, బుద్ధి తక్కువ పని చేయొద్దని వాళ్ళు కొట్లాడుతారు. ఆడ ఏ ప్రతిపక్షం పోయింది? ఏది ప్రతిపక్షం చెప్తే వాళ్ళు చేసిండ్రు.
కానీ ఎవరు రోడ్లు ఎక్కినా వాళ్ళ వెనక బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు, ప్రతిపక్షం నాయకులే ఉన్నారు అంటుండ్రు కదన్న కాంగ్రెస్ నాయకులు. ఏం చెప్తారు దానికి?
అదంతా ఉత్తదేనమ్మా. ఈ శాతగాక ప్రజలకు ఒప్పించలేక, మెప్పించలేక, సమస్యను పరిష్కరించలేక దొంగ దొంగ అని అరిచినట్టే ఉన్నది. కానీ ఏమున్నదమ్మా అక్కడ?
హెచ్సియు భూముల వివాదం వచ్చింది కాబట్టి ఇప్పుడు మాట్లాడదామన్నా. ఇప్పుడు దాదాపు సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, ఇచ్చిన తర్వాత కూడా పనులు కొనసాగినాయి. ఇప్పుడు నిన్న పోయి శాంతికుమారి బృందం ఏదైతే ఉంటుందో అక్కడ అఫిడవిట్ దాఖలు చేసి వచ్చిర్రట. దాదాపు ఒక ఇరవై ఏండ్ల కోలే వదిలిపెట్టిర్రు కాబట్టి అక్కడ చెట్లు పెరిగినాయి, అది అడవి కాదు అంతకు ముందని మాట్లాడి అఫిడవిట్ దాఖలు చేసి వచ్చిర్రట. ఏం చెప్పొచ్చు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
అరే ఇరవై ఏళ్ళు కాదమ్మా, ఆ భూములు వందల ఏళ్ళ నుంచి ఆ భూముల్లో చెట్లున్నాయి. ఇరవై ఏళ్ళు ఎక్కడి అంటే అంతకుముందు ఎవడన్నా వ్యవసాయం చేసిండా చెప్పండి మరి? ఎవడన్నా దున్నిండా, అరక దున్నిండా, లాగలు కట్టిండా, లేకపోతే పొలం పండించిండా, పత్తి వేసిండా, జొన్నలు వేసిండా, లేకపోతే మక్కలు వేసిండా, లేకపోతే ఏమి ఏ ఎవడు పంట పండించిండా అది చెప్పమని మరి. అవన్నీ సర్ఫకాస్ భూములమ్మా. నిజాం కాలం నాటి అది వాళ్ళు వాళ్ళు అంటి పెట్టుకున్నటువంటి భూములు అవి.
అది పైగా భూములు కానీ, సర్ఫకాస్ భూములు కానీ, ఎండోన్మెంట్ భూములు కానీ, ఇవన్నీ కూడా ఆ రోజున్నటువంటి ఆ నిజాం పాలన కాలంలో ముస్లిమ్స్ జాగీర్గా ఉన్నటువంటి భూములు అవి. అది ఎవ్వని భూములు కాదు అవి. కాబట్టి అక్కడ ప్రభుత్వం ఆ భూములు ఇచ్చినప్పుడే అవన్నీ కూడా వ్యవసాయం చేయనటువంటి భూములు అవి. వ్యవసాయం చేసే భూములు ఎప్పుడు ప్రభుత్వాలు దేనికి ఇవ్వవు. ఇప్పుడు ఐడిపిఎల్కి ఇచ్చినా, హెచ్ఎంటీకి ఇచ్చినా, హెచ్ఏఎల్కి ఇచ్చినా, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి ఇచ్చినా, లేకపోతే అనేక రకాలైనటువంటి ఫ్యా ఫ్యాక్టరీలకు ఏదైతే బిహెచ్ఎల్కి ఇచ్చినా అవి ఏవి కూడా వ్యవసాయ భూములు కాదు. పంటలు పండించి మనకి బాగా ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసేటువంటి కావాయి అవి. బీడులుగా ఉన్నటువంటి వాటినే ఆ రోజుల్లో ఇప్పుడైతే ఐడియా ఐడియాలు అయితే మొత్తం గుట్టల్లో ఇచ్చారు. అరే మాకు తెలిసినంత వరకు అమ్మా, మాకు తెలిసినంత వరకే మేము మూసాపేట దాటి అటు పోలేము, మొత్తం అడవి లెక్కనే ఉండేది. పోవాలంటే భయపడేది, జంతువులు కూడా తిరిగేది. రాత్ సాయంత్రం ఏడైందంటే అసలు ఎవడన్నా బిహెచ్ఎల్ పోవాలంటే భయపడేది. మన హైదరాబాదు అంటే ఎర్రగడ్డ దాటి మూసాపేట దాటి, నేను చెప్పేది nineteen seventy seven nineteen eighty seven ఆ ప్రాంతం, ఎయిటీ ఫోర్ ఆ ప్రాంతం నుంచి చెప్తున్నా. నేను ఎయిటీ ఫోర్ నుంచి నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా. నాకు అప్పటి నుంచి అసలు అటు పోవాలంటే భయపడేది. ఇప్పుడు ఎట్లయితే నల్లమల ఫారెస్ట్లో సాయంత్రం ఆరైతే మొత్తం బంద్ చేసినట్టే ఉండేది. అక్కడ కూడా తిరిగేది జంతువులు, ఆడ కూడా అనేక రకాలైన జంతు. ఆ కూకట్పల్లి వాళ్ళు అయితే ఆ కూకట్పల్లి అనేది ఏదైతే ఉందో వాళ్ళు బయటికి రావాలంటేనే భయపడేది సాయంత్రం ఆరైందంటే. మొత్తం ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ బంజారా హిల్స్ ప్రాంతం కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, మాదాపూర్ కావచ్చు, ఇంకా అటువైపు ఉన్నటువంటిది ఏదైతే ఆ మెహదీపట్నం అవతల భూభాగం అంతా కూడా ఏముందమ్మా కంటోన్మెంట్. అసలు ప్రజలు ఉండేది అక్కడ, ప్రజలు తిరిగేది అక్కడ. వీళ్ళు ఉత్తగా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు ఆ రోజు భారత ప్రభుత్వము, ఆ రోజున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చినప్పుడు గెజిట్ ద్వారా ఇచ్చారు. అదేదో మాట వరుసకి ఇయ్యలే, మాట మాట ద్వారా ఇయ్యలే. రాజపత్రం, ఆంధ్రప్రదేశ్ రాజపత్రం గెజిట్ అనే దాని ద్వారా ఇచ్చినటువంటి రెండు వేల రెండు వంద రెండు వేల సుమారు రెండు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు. మరి ఇచ్చిన తర్వాత ఆ రోజు వీసీ గారు దాన్ని కాపాడడం కోసం ఇటువంటి దొంగలు ఉంటారనో ఆయన ఊహించిండో అభిప్రాయపడ్డాడో, ఇటువంటి భూబకాసురులు ఉంటారు, భూములు దక్కించుకు భూములు కాపాడుకోవాలి మనము అనే ఉద్దేశంతో ఆయన, ఎందుకంటే ఆయన పంజాబ్ హరిత విప్లవం చూసిండు కాబట్టి భూమి విలువ తెలుసు కాబట్టి ఆ రోజుల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చుట్టూ ప్రహరీ కూడా కట్టిండు.
మరి అటువంటి భూమి ఒక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా గెజిట్ ద్వారా వచ్చినటువంటి భూమి ఇవాళ నువ్వు గెజిట్ని రద్దు చేయకుండా, ఇచ్చిన గెజిట్ని రద్దు చేయకుండా నా భూమిని ఎట్లంటావు నువ్వు అనడానికి ఎక్కడిది అమ్మా? ఇప్పుడు మీకు ప్రభుత్వము ఒక ఉద్యోగ నియామక పత్రం ఇచ్చింది అనుకోండి, ఆ ఉద్యోగ నియామక పత్రం రద్దు చేసేకుండా, దాన్ని రద్దు చేయకుండా అంటే సస్పెన్షన్ చేయకుండా, రిమూవల్ చేయకుండా, ఇంకొక ఆర్డర్ ఇవ్వకుండా మీరు ఉద్యోగి కాదంటే మీరు ఊరుకుంటారా?
ఊరుకోం. ఎందుకు ఊరుకుంటా?
మరి వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గెజిట్ ఇచ్చింది. గెజిట్ ఇస్తేనే వాళ్ళు పానీ నకల్లోకి వచ్చారు, రెవెన్యూ రికార్డులకు వచ్చారు. లేకపోతే రెవెన్యూ రికార్డులకు ఎట్లా వచ్చారు? నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి వాళ్ళు రెవ పానీ నకళ్ళలో ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అని హెచ్సి అని ఉన్నది. మరి ఎట్లా వచ్చింది వాళ్ళు? కాకపోతే వాళ్ళు టైటిల్ ఏర్పాటు కాలే, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలే, దాన్ని టైటిల్ రాలేదు. ఆ ఒక్క కారణంతో నువ్వు ఇంత గోలు గోలు చేస్తే ఎట్లా?
పదివేల కోట్లు తెచ్చుకున్నామని వాళ్ళే అంటారు, ఇవి ప్రభుత్వ భూములని వాళ్ళే అంటారు, ఇవి అడవులు కావని వాళ్ళే అంటారు. ఇంత జరిగినాక కూడా హెచ్సి భూముల వివాదం దేశం దాటిపోయినాక కూడా ఇలా పొద్దుగాల భట్టి విక్రమార్క గారు కానీ శ్రీధర్ బాబు గారు కానీ ఏం మాట్లాడతారంటే, మేము అక్కడ ఒక చెట్టు నరకలేదు, ఒక చెట్టు ముట్టుకోలేదు, అడవిని ధ్వంసం చేయలేదు, అక్కడ మూగ జీవాలు లేవని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారన్న దీనికి?
అమ్మాయి ఇప్పుడు అక్కడ పనిచేసినటువంటి సుమారు అరవై డెబ్బై ఏదైతే జేసీబీలు ఉన్నాయో ఆ డ్రైవర్లని వాళ్ళ వాళ్ళ గుండె మీద చేసుకొని వాళ్ళు నమ్మిన వాళ్ళకి నమ్మకం ఉన్న దేవుని మీద ప్రమాణం చేసి చెప్పమనండి చూద్దాం.